వందేళ్లకు పైగా చరిత్ర, లక్షల మందికి వైద్యం అందించిన ట్రాక్ రికార్డ్, ఎంతో మందికి జన్మనిచ్చిన ఆసుపత్రి ఇప్పుడు కొత్త కళను సంతరించుకుంటోంది. ఉస్మానియా జనరల్ ఆసుపత్రి కోసం కొత్త భవనానికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. తెలంగాణలోనే అతిపెద్ద ఆసుపత్రిగా మరెక్కడా లేని ఫెసిలిటీస్తో దీన్ని రెండు వేల ఏడు వందల కోట్ల భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. కానీ స్థానికుల నుంచి నిరసనలు తప్పడం లేదు.
ఆసుపత్రికి మహర్దశ. వందేళ్లకు పైగా చరిత్ర కలిగిన తెలంగాణ సంజీవని కొత్త రూపు సంతరించుకోనుంది. ఇప్పుడున్న ఆసుపత్రిని తలదన్నేలా మరింత సౌకర్యవంతంగా వినూత్నంగా కనిపించేలా మెగా సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని నిర్మించడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందడుగు వేసింది. ఆయన కొత్త భవనానికి శంకుస్థాపన చేశారు. గోషామహల్ స్టేడియంలో సీఎం భూమి పూజ చేశారు. మొత్తం ఇరవై ఆరు పాయింట్ మూడు ఎకరాల విస్తీర్ణంలో కొత్త ఉస్మానియా ఆసుపత్రి నిర్మాణం జరగనుంది. ముప్పై రెండు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఆసుపత్రి నిర్మించనున్నారు. రెండు వేల పడకల సామర్థ్యం ఉంటుందని ప్రభుత్వం ప్రకటించింది. ఈ ఆసుపత్రి నిర్మాణానికి రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. పన్నెండు అంతస్తుల్లో ఆసుపత్రి భవన నిర్మాణం బ్లూ ప్రింట్ ను రేవంత్ రెడ్డి సర్కార్ విడుదల చేసింది.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో అమ్మ నాన్నలకి పర్సనలైజ్ ట్రీట్మెంట్ ఇచ్చారు. In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
అత్యాధునిక వైద్య సౌకర్యాలతో ముప్పై విభాగాలలో వైద్య సేవలు అందించనున్నారు. ప్రస్తుతం అఫ్జల్గంజ్లో ఉన్న ఉస్మానియా ఆసుపత్రి శిథిలావస్థకు చేరడంతో కొత్త ఆసుపత్రిని గోషామహల్ స్టేడియంలో నిర్మించాలని నిర్ణయించారు. భూమి పూజ కార్యక్రమంలో సీఎంతో పాటు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ, ఇతర మంత్రులు, ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ పాల్గొన్నారు. రెగ్యులర్ డిపార్ట్మెంట్స్ తో పాటు ఎనిమిది కొత్త విభాగాలను తీసుకొస్తున్నామన్నారు ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ.
Geriatric, palliative, rheumatology, emergency medicine, hospital administration, physiotherapy, transfusion medicine and genetics. కొత్తగా ఎనిమిది departments. First we have to protect the brand Osmania.
అయితే స్థానికుల నుంచి పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఉదయం నుంచే పలువురిని అరెస్ట్ చేశారు. అంతేకాదు, ఆ దారిలో ఉన్న షాపులను మూయించేశారు. అసలు ఉస్మానియా ఇక్కడ ఎలా కడతారని ప్రశ్నిస్తున్నారు లోకల్స్. అసలే ఇరుకు గల్లీలు, అందులో ఇంత పెద్ద ఆసుపత్రి కడితే ప్రజలు, పేషెంట్లు ఇబ్బందులకు గురవుతారంటున్నారు. ఇక్కడ సీవరేజ్ పైపులు కూడా వీక్ గా ఉన్నాయని, అంబులెన్సులు తిరిగితే సమస్యలు తప్పవంటున్నారు స్థానికులు.
ఉస్మానియా ఎక్కడ ఉందో అక్కడనే కట్టమని చెప్తున్నాం. లేకపోతే జూ పార్క్ ఉంది, జూ పార్క్ కట్టమని, వేరే ప్లేస్ ఎక్కడ కట్టమని. ఇక్కడ ఎందుకండి? ఇక్కడ ఇది పబ్లిక్ ప్లేస్. ఇంకోటి ఏంటంటే రెసిడెన్షియల్ ఏరియా, మొత్తం బిజినెస్ ఏరియా.
కొత్త ఉస్మానియా ఆసుపత్రి పన్నెండు అంతస్తుల ఎత్తులో కడుతున్నారు. రెండేళ్లలో పూర్తి చేసే ప్రణాళికలున్నాయి.